ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి నేను మీరు అందరు దూరం ఉండాలి మీకు ఇంటర్వ్యూలు ఉండు నేను రూమ్ లో ఉంటా నేను ఫామ్ హౌస్ లో ఉంటా నేను ప్రగతి భవన్ నుంచి రాను నేను ఎవరు కనపడును నాకు మూడు వస్తే బయటకు వస్తా మూడు రాకపోతే ఇంట్లోనే ఉంటా నా ఫోటోనే చూసుకొని పరిపాలించుకోమని చెప్తున్నారు మా ముఖ్యమంత్రి రోజు ప్రతి రోజు ప్రజలకు నాయకులకు అందరికి అందుబాటులో సచివాలయంలో ఇంట్లో ప్రతి కార్యక్రమానికి వెళ్తున్నారు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు మొబైల్ జమవుతున్నారు ప్రజల ముఖ్యమంత్రి ప్రజా ముఖ్యమంత్రి ప్రజా అందుకని సార్ మీరు మమ్మల్ని వంద రోజుల్లో మమ్మల్ని మా పప్పులు పడుకొని చేసేది ఏం చేయమంటారు మమ్మల్ని పడుకోమంటారా అవన్నీ చేయమంటారా మీ దగ్గర ఒక మంత్రి ప్రెస్ మీట్ పెట్టాలంటే మీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి మీ దగ్గర మీ దగ్గర ఒక ఎమ్మెల్యే మాట్లాడాలంటే మీతో నోటు పెట్టాలి ముందు మీకు సార్ అవి ఇట్లా నోటు చేస్తున్నా దయచేసి పర్మిషన్ పెట్టచ్చా అని మీరు మీ సారో ఎవరో చెప్తే అప్పుడు ఒప్పుకోవాలి మీరు అలా పెట్టలేదు ఈ గత పదేళ్లలో మీరు ఎంత మంది అందరు ప్రెస్ మీట్ పెట్టారు ఎంతమంది మీరు వచ్చి ఢిల్లీకి వచ్చి కార్యక్రమాలు చేశారు నేను అంటారు ఈ పార్లమెంట్ లో కంపల్సరీ గెలవాలి కంపల్సరీ గెలవకుంటే మన తెలంగాణ సమస్యలు ఢిల్లీలో మాట్లాడే ఎవరుండరు ఈ పదేళ్ళు ఎవరున్నారు సార్ అధికారులుకి మీరు ఎంతమంది ముఖ్యం ఎన్నిసార్లు మీరు ప్రధానమంత్రి కలిసారు సార్ ఎన్నిసార్లు కేంద్ర మంత్రులు కలిచారు సార్ ఎన్నిసార్లు తెలంగాణకు రావాల్సిన హామీల గురించి మాట్లాడుకున్నారు సార్ మీరు ముప్పై రోజుల్లో మా ముఖ్యమంత్రి గారు మా మంత్రులు ప్రతి ఒక్క సమస్యని ప్రధానమంత్రి గారి దృష్టికి హోంమంత్రి గారి దృష్టికి ప్రతి మంత్రి దగ్గరికి పోయి సార్ మా పరిస్థితి మాకు ఇది రావాలి మాకు ఇంతమంది ఐఏఎస్ రావాలి మాకు ఇదిగా కనీసం తెలంగాణ ఆత్మ చిన్నమైన జనవరి ఇరవై ఆరు నాడు చట్టకాన్న పెట్టించారు సార్ మీరు మా ముఖ్యమంత్రి గారు పోయి ప్రధానమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి సార్ మా తెలంగాణ గౌరవం ఇది మాకు ఇవ్వండి సార్ లెటర్ పంపిస్తే మాకు ఓకే చేశారు అది ముఖ్యమంత్రి గారు చేస్తున్న పని ఇంకేం సార్ మీరు మాట్లాడితే మీరు ఏం కావాలి మీకు మేము ప్రజల పరిపాలన కూడా బాగా చేయొద్దా జనాన్ని వివేకవంతులు చేయద్దా జనాన్ని ప్రగతిపథం దూసుకుపోనియొద్దా తెలంగాణ అవినీతిని అంతం చేయొద్దా ఏం చేయమంటారు పదేళ్ళు మీరు కనీసం నేనైతే మీరు ఓటమికి కనీసం రెండు సంవత్సరాలు ప్రెస్ మీట్ పెట్టరు వీళ్ళు వీళ్ళు మామూలుగా వీళ్ళు మొత్తం వాటి ఎందుకు ఓడిపోయామని దాన్ని సమీక్షించుకుంటూ కూర్చుంటారన్న అరే మా ఆగం పాడుగాను రోజు ప్రెస్ మీట్ రోజు ప్రతిరోజు ప్రెస్ మీట్లు సార్ దేనికి ఏం చేస్తారు సార్ మీరు మీరు ప్రగతి భవన్ లో ప్రగతి భవన్ నుంచి వెళ్ళిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా మీరు ఆ టీఆర్ఎస్ భవన్ లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిందే రాబోయే పదేళ్లు రాబోయే పది సంవత్సరాలు మీరు టిఆర్ఎస్ భవన్ లో ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిందే మీరు ఈ ప్రజా ప్రభుత్వాన్ని చూసి పుల్లుకోవాల్సిందే ఈ ప్రజా ప్రభుత్వం గురించి మీరు రోజు బాధపడాల్సిందే మీరు ఏ విధమైన చేయలేరు అధికార నియామకాల్లో కూడా సమ సమాజం పాటించింది మా ప్రభుత్వం ఎవరికి ఎక్కడ బంధు ప్రీతి కుల ప్రీతి రాగ ద్వేషాలకు దూరంగా పెట్టి సమర్థవంతమైన నాయకుల్ని నిజాయితీవంతమైన నాయకుల్ని నియమించింది మా ప్రభుత్వం సగర్వంగా చెప్పుకుంటున్నాం ప్రజల స్వేచ్ఛ వై పీల్చుకుంటున్నారు అబ్బా ఎంత హాయిగుందిరా బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఎంత బాగుందరా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పరిపాలిస్తుందిరా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే కదా సోనియమ్మ కన్న కళ్ళు ఇదే కదా సోని అందుకనే కదా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మన్న మన్న పరిపాలించుకోవడానికి కదా తెలంగాణ ఇచ్చింది మాట్లాడుతున్నాం